గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ షాన్వి. 23 ఏళ్ల రాజకీయ చరిత్ర, ఏం చెప్పినా నమ్మే జనాలు, పార్టీ ఆవిర్భావంలోనే పదునైన మాటలు, గెలిచిన ప్రతిసారి రాష్ట్రం కోసమేనంటూ నొక్కి వక్కానింపు, అంతకు మించి కుటుంబానికి అత్యంత పొలిటికల్ ప్రాధాన్యత, అందరికీ పదవులు, సీట్లు, అంతటి పేరును సంపాదించిన BRS పార్టీకి 2024 సార్వత్రిక ఎన్నికలు డిఫరెంట్గా మారాయి. కుటుంబంలో ఒక్కరూ కూడా లోక్సభ బరిలోకి దిగడం లేదు. 2001లో నేటి BRS party టీఆర్ఎస్ గా ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన తొలిసారిగా 2004 ఎన్నికల్లో KCR పోటీకి సిద్ధమయ్యారు. సిద్దిపేట అసెంబ్లీ, కరీంనగర్ లోక్సభ బరిలో దిగిన ఆయన రెండు చోట్ల విజయం సాధించారు. అనంతరం సిద్దిపేట ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. అదే స్థానం నుంచి మేనల్లుడు హరీష్ రావు గెలుపొందారు. కేంద్రంలో అప్పటి యూపీఏ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో KCR మంత్రిగా కొనసాగారు. ఇక ప్రత్యేక తెలంగాణ ఉద్యమంపై KCR దృష్టి పెట్టారు. 2006, 2008 సంవత్సరాల్లో రెండుసార్లు రాజీనామా చేసి కరీంనగర్ నుంచి గులాబీ సారథి విజయం సాధించారు. 2009 సార్వత్రిక ఎన్నికల్లో KCR మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడే 2014లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాకారమైంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం జరిగిన 2014 ఎన్నికల్లో గజ్వేల్ నుంచి అసెంబ్లీకి, మెదక్ నుంచి పార్లమెంటుకు KCR పోటీ చేసి రెండింటా గెలుపు సొంతం చేసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మెదక్ ఎంపీ పదవికి KCR రాజీనామా చేశారు. ఆ స్థానం నుంచి కొత్తగా ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. ఆ ఎన్నికల్లోనే KCR కుమార్తె కవిత కూడా నిజామాబాద్ ఎంపీగా విజయం సాధించారు. 2019 లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ స్థానం నుంచి KCR కుమార్తె కవిత బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. 2022లో టీఆర్ఎస్ కాస్త BRS గా మారింది. జాతీయ రాజకీయాలపై గులాబీ బాస్ దృష్టి పెట్టారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం మిస్ అవడంతో BRS ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది. అనంతరం గత వెలుగును మరిపిస్తూ KCR కు కీలక నేతలు జలక్కిచ్చారు. జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ వైపు జంప్ చేశారు. 2024 లోక్సభ ఎన్నికల్లో KCR కుటుంబం నుంచి ఎవరు పోటీలో నిలుస్తారనే ఆసక్తి తొలినాళ్లలో నెలకొంది. నిజామాబాద్ నుంచి తిరిగి కవితను పోటీ చేయడం లేదనే సంకేతాలను పార్టీ ముందు నుంచే ఇస్తూ వచ్చింది. అందుకు తగ్గట్టుగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మెదక్ నుంచి KCR ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే ఆ సీటు వెంకట్రామిరెడ్డికి ఖరారు చేశారు.
ఒక దశలో మల్కాజ్గిరి నుంచి KTR ను ఎంపీ అభ్యర్థిగా పోటీలో నిలపాలని పార్టీ చర్చించినట్లు ప్రచారం జరిగింది. అయితే ఎంపీగా పోటీ చేయడానికి KTR అంతగా ఆసక్తి చూపించలేదు. చివరకు రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థిత్వాన్ని అధిష్టానం ఖరారు చేసింది. మొత్తంగా పార్టీ ఆవిర్భవించిన 23 ఏళ్ల తర్వాత KCR కుటుంబం లోక్సభ ఎన్నికల్లో మొదటిసారిగా పోటీకి దూరంగా ఉంది. మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి BRS ను కుంగదీసింది. ప్రజల పక్షాన పోరాడేందుకు అసెంబ్లీలో హరీష్ రావు ఉన్నారు. ఢిల్లీ వేదికగా కొట్లాడాలంటే సరైన ఎంపీ ఉండాల్సిందే. అయితే ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో KCR కుటుంబం నుంచి ఎవ్వరూ బరిలో లేకపోవడం సర్వత్రా చర్చగా మారింది.